పంట నష్టం జరిగిందని చెప్పి రైతులందరూ భయపడొద్దు అని చెప్పి జూపల్లి కృష్ణారావు ఆఖరికి అధైర్యపడొద్దు అని ఆయన ఒక మనోధైర్యం పెంచే ప్రయత్నం చేశారు. కానీ ఆ మాటలు మాటలలో ప్రజలకు మేలు జరుగుతుందనే హామీ కనబడలేదు. కేవలము ఏదో మొక్కుబడిగా ఆయన మాట్లాడినట్టే కనబడుతుంది. రైతుల పట్ల ప్రేమ ఉన్నా, అభిమానం ఉన్నా, గౌరవం ఉన్నా కానీ ఇంత లేటుగా మంత్రి స్పందించరని స్థానిక ప్రజలు వాళ్ళ సొంత అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతున్నారు. ఈ విషయంలో జూపల్లి కృష్ణారావు గారు ఇంత లేటుగా పంట నష్టం జరిగినాక స్పందించడము కేవలం రాజకీయాన్ని బలోపేతం చేసుకోవడం కోసం, లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో ఎవరైనా నిలదీస్తారేమని భయపడి తమ కాంగ్రెస్ పార్టీ మనుగడకు, తమ పార్టీని నిలుపుదల కోసం చేసే ప్రయత్నమే తప్ప నిజంగా రైతుల మీద ప్రేమాభిమానం లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికని తేట తెల్లమయ్యింది. ఈ తేట తెల్లమైన విషయం ప్రజలకు అర్థమైతే ఓట్లు రాలవు. ఎన్నికల్లో రానున్న లోక్సభ ఎన్నికలలో మనకు ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పి రైతులకు అదో అధైర్యపడొద్దు అని ఆయన ఒక మొక్కుబడి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో కూడా ఎటువంటి క్లారిటీ లేదు. ఎకరాకు పదివేలు, ఎకరాకు ఇరవై వేలు ఇస్తా అని హామీ ఇవ్వాల్సిన అతను ఎకరాకు ఎటువంటి పద్దు పైసలు లెక్కగట్టకుండా కేవలం రైతులు అధైర్యపడొద్దు, మీకు మేము అండగా నిలుస్తాము అని మొక్కుబడిగా చెప్పడం మాత్రమే జరిగింది అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు క్షుణ్ణంగా, పరిపూర్ణంగా గమనించాలి.